జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ ఒకటి. యంగ్ సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకు వెళ్తోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ మూవీ హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టి ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరిచింది. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో, హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. 11వ రోజు హనుమాన్ వసూళ్లు ఎలా ఉన్నాయి? 12వ రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనం క్రియేట్ చేసింది. తాజాగా ఈ చిత్రం 10 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల గ్రాస్ వసూళ్లు చేసింది. ఈ విషయాన్ని చిత్ర బృందం కూడా ప్రకటించింది. 45 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ చిత్రం 200 కోట్ల వసూళ్లు సాధించడంపై ఇండస్ట్రీ మొత్తం అవాక్కైంది. వారం రోజుల్లో వరల్డ్ వైడ్గా హనుమాన్ 150 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ రాబట్టిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక 10 రోజుల్లో 200 కోట్లు తీసుకువచ్చింది. హిందీలో ఈ సినిమా చక్కటి వసూళ్లు ఇంకా తీసుకువస్తోంది. హిందీ వెర్షన్ సుమారు 37 కోట్లపైనే తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. 11వ రోజు సినిమా వసూళ్లు 8 కోట్ల రూపాయల వరకు ఉండొచ్చు. తాజాగా 11వ రోజు హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా 208 కోట్ల వసూళ్ల మార్క్ అందుకున్నట్టు టాలీవుడ్ అనలిస్టులు కూడా భావిస్తున్నారు. ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్కును కూడా సెట్ చేసింది సినిమా. 12వ రోజు సినిమా దాదాపు 7 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకురావచ్చని ఆక్యుపెన్సీ ప్రకారం చెప్తున్నారు. టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి 7 నుంచి 7.5 కోట్ల మధ్య వసూళ్లు ఉండే అవకాశం ఉంది. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేవు. ఈ సినిమా ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేయనుంది. హనుమాన్ సినిమా 50 కోట్లకు పైగానే నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉందంటున్నారు. ఇక ఈ సినిమా తీసిన దర్శకుడు వర్మపై ఎంతో ప్రత్యేక ప్రశంసలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రశాంత్ వర్మ అద్భుతమైనటువంటి టేకింగ్, డైరెక్షన్ అదిరిపోయిందని కూడా సినిమాను చూసిన ప్రతి ఒక్కరూ అంటున్నారు సోషల్ మీడియా వేదికగా. ఇక హనుమాన్ సీక్వెల్పై జై హనుమాన్ గురించి కూడా డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఇటీవల ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా చేశారు. 2025లో ఈ చిత్రాన్ని విడుదల చేస్తామని కూడా చెప్పారు.